Good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో భాగంగా మొక్కల పెంపకం గురించి చూద్దారండి. మా స్కూలు ఎంపీపీఎస్ రామచంద్రనగర్ స్కూల్లో నేను 7 years back మంచి బాదం మొక్క నాటానండి. ఆ చెట్టు ఎంత ఏపుగా పెరిగింది చూడండి. చెట్టు నిండా పూలు కాయలు చూడండి. బాదం కాయలు ఎన్ని ఉన్నాయి చూడండి. మంచి గాలి అండి, నీడ మంచి నీడనిస్తుంది, మంచి గాలి. బాదం మొక్కలు గొడుగులాగా పెరుగుతాయి కదండి, చాలా అందంగా ఆహ్లాదకరంగా పెరుగు, చాలా బాగుంటుంది బాదం మొక్క. చల్లటి గాలిని ఇస్తుంది, మంచి నీడ, పర్యావరణ పరిరక్షణకు బాగా దోహదపడుతుంది బాదం చెట్టు. చెట్ల వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి కదండి. చెట్లు మనకు మంచి పళ్ళు ఇస్తాయి, కాయలు ఇస్తాయి, ఇంకా మంచి గాలిని మన ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం కదా. చెట్లన్నీ కూడా ఏం చేస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని మంచి ఆక్సిజన్ ఇస్తాయి కదా. కాబట్టి మన ఇంటి చుట్టూ కూడా మంచి మంచి మొక్కలు పెంచాలండి. మన పాఠశాల ఆవరణలో అన్ని ప్రతి చోట అందరం కూడా మంచి మంచి మొక్కలు పెంచితే పర్యావరణాన్ని పరీక్షించుకోవచ్చు. చిన్నప్పటి నుంచే పిల్లలకి చెట్లు ఎలా పెంచాలి, మంచి మొక్కలు ఎలా నాటాలి, ఆ చెట్లు ఎలా పెంచాలి, ఆ చెట్ల వల్ల ఉపయోగాలు ఏంటి, వాటి మీద మంచి అవగాహన కల్పించాలండి. ఈరోజు శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో భాగంగా అన్ని పాఠశాల వారు మంచి మంచి మొక్కలు నాటారండి. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా, విజయవంతంగా, సక్సెస్ఫుల్గా బాగా జరిగిందండి. వృక్షో రక్షతి రక్షిత అన్నారు. వృక్షాలను మనం రక్షిస్తే వృక్షాలు మనల్ని రక్షిస్తాయని. చెట్లు మనం పెంచితే అవి ఆరోగ్యాన్ని పెంచుతాయని. మనం పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
ఈరోజు మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల కృష్ణరాజుపేటలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న శిక్షా సప్తాహ్ 7 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు 6వ రోజు ఎన్విరాన్మెంట్ డే, పర్యావరణ దినోత్సవంగా మన పాఠశాలలో జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మన పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం మన గ్రామ సర్పంచ్ గారు శ్రీ వెంకటనారాయణ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతుంది. అనంతరం ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులందరూ కూడా మొక్కలు నాటి పిల్లలకు దత్తత ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ప్రతి మొక్కకు ఆ మొక్క యొక్క సాధారణ నామం, అదేవిధంగా శాస్త్రీయ నామం ప్లకార్డ్స్ మీద రాసి వాటిని ఈరోజు జియో ట్యాగ్లో కూడా పొందుపరచడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మొక్కలు నాటడానికి సాధారణంగా మా యొక్క సర్పంచ్ గారైన వెంకటనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాం. Save trees,
Save trees, save life. Save trees, save earth.
each one plant one, each one plant one.
Each one plant one. Each one
Trees are green gold, trees are green gold, trees are the lungs of the world, trees are the lungs of the world.
trees are green gold. Trees are green gold. Trees are the lungs of the world. Trees are the lungs of the world.
పచ్చని చెట్లు,
పచ్చని చెట్లు,
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
పచ్చని చెట్లు,
అణాలు కన్నా, అణాలు కన్నా, అణాలు కన్నా, అణాలు కన్నా. Nature is our future, nature is our future, nature is our future, nature is our future. Cut the greed, not the green. Cut the greed, not the green. Cut the greed, not the green. Saving trees is our duty. Saving trees is our duty.
పర్యావరణ పరిరక్షణ,
పర్యావరణ పరిరక్షణ,
సర్వజన సంరక్షణ.
సర్వజన సంరక్షణ.
పర్యావరణ పరిరక్షణ,
పర్యావరణ పరిరక్షణ,
సర్వజన పరిరక్షణ.
సర్వజన సంరక్షణ.
పెరటిలో చెట్టు ప్రగతికి మెట్టు.
పెరటిలో చెట్టు ప్రగతికి మెట్టు.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
వృక్షో రక్షతి రక్షితః.
వృక్షో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
వృక్షో రక్షతి రక్షితః.
వృక్షో రక్షతి రక్షితః.
Save tree, save పచ్చని చెట్లు. Save trees, save trees, save trees, save trees, save trees. పెరటిలో చెట్టు ప్రగతికి మెట్టు. పెరటిలో చెట్టు ప్రగతిలో చెట్టు. వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి. పర్యావరణ పరిరక్షణ, సర్వజన సంరక్షణ. పర్యావరణ పరిరక్షణ.
This is a food pyramid. Fats, proteins, fruits and vegetables, carbohydrates.
अदगे उधर डाले करे पक जाम का लाल हुआ।